హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను షాపింగ్కి వెళ్తున్నాను అనమాట, రాజమండ్రి. ఇంకా ఏ షాప్కి వెళ్తున్నాం అంటే కూడా వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మిస్ అవ్వకుండా వీడియోని పూర్తిగా చూడండి. కొత్తగా కొత్తగా వచ్చిన వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఫస్ట్ మేము గాజులు చూడడానికి వెళ్తున్నాం అనమాట. వరలక్ష్మి వ్రతానికి ఇంకా పేరెంటాలకి పెట్టుకోవడానికి ముందుగా గాజులు అయితే సెలెక్ట్ చేసేసుకుంటున్నాం. ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళ అక్క వాళ్ళు కూడా వచ్చారనమాట. వాళ్ళకి షాప్ ఉంది, షాప్లో కానీ బ్యాంగిల్స్ తీసుకోవడానికి వచ్చారు వాళ్ళు. సో వాళ్ళు ఎక్కువగా తీసుకుంటారు కాబట్టి ముందు సెలెక్షన్ చేసేసి ఇక్కడ ఏవైతే కావాలో అవన్నీ పక్కన పెట్టేసుకుని ఇంకా శారీస్ తీసుకోవడానికి వెళ్దాం అనేసి ముందైతే గాజుల షాప్కే వచ్చాము. ఇంతకు ముందు కూడా మీకు చూపించాను ఈ షాప్ అయితే, హోల్సేల్ షాప్లు అన్నమాట ఇవి, గుండువారి వీధి. మీరు దగ్గరగా ఉంటే వెళ్ళండి. గాజులు అయితే చాలా బాగుంటాయి, అన్ని మోడల్స్లోనూ ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే గాజులు మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే సెలెక్ట్ చేసేసి పక్కనైతే పెట్టేసాను అన్నమాట. మూడు సెట్లు తీసాను నేనైతే, నాకు ఒకదానికే కాదు మా ఫ్రెండ్స్ ముగ్గురికి ఒక్కొక్కరికి ఒక్కొక్క సెట్ అన్నమాట. చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మేమైతే సెలెక్ట్ చేసేసుకున్నాము. ఇక్కడ గాజుల సెక్షన్ అయిపోయిందంటే ఇంకా శారీ సెక్షన్కి వెళ్ళాలి. ఇక్కడ నేను ఇంకా సైడ్ గాజులు కూడా తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నాను, ఏం షాపింగ్ చేశాను అంతా కూడా నేను మీకు ఇంకో క్లియర్గా ఇంకొక వీడియో అయితే చేసి పెడతాను. ఇప్పుడు ఓన్లీ షాపింగ్ వీడియో మాత్రం చేస్తున్నాను. ఇది ఒక టైపు మోడల్ అన్నమాట. బ్యాంగిల్స్లో చాలా మోడల్సే ఉన్నాయండి. సో నేనైతే రెండు రకాల మోడల్స్ అయితే తీసాను. చూస్తున్నారు కదా, కటింగ్లోనే ఇవి ఒక మోడల్ అన్నమాట. ఫ్యాన్సీ కటింగ్లు ఇంకా చాలా చాలా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట బ్యాంగిల్స్ అయితే నిజంగా. ఇది చూడండి, గోల్డ్ కలర్లో చాలా బాగుంది సెట్ అయితే. ఇంకా మల్టీ కలర్స్ అన్నమాట. ఇది ఒక మోడల్ అన్నమాట. గాజులు చూసే కొద్దీ చూడాలని అనిపించిందండి మాకైతే. అందులో ఏం సెలెక్ట్ చేసుకోవాలో కూడా తెలియలేదు అన్నమాట. అంతా బాగున్నాయి నిజంగా. ఇవన్నీ కూడా పిల్లలకి అన్నమాట. అందరి సైజులు దొరుకుతాయండి ఇక్కడ బ్యాంగిల్స్ అయితే. చాలా చాలా బాగున్నాయి, కొత్త మోడల్స్లో కూడా వచ్చినాయి అన్నమాట. ఇంకా వాళ్ళకి షాప్ కాబట్టి ఎక్కువ ఎక్కువనే తీసుకున్నారు. మేమైతే మా ముగ్గురికి మూడు సెట్లు తీసుకున్నాము. ఇంకా శారీ మీదకి విడిగా ఒక సెట్ అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము ఆకృతి షాప్కి అయితే వెళ్తున్నాము. అక్కడ న్యూ మోడల్స్ ఉన్నాయంట శారీస్ అయితే. ఇంకా అక్కడికి కూడా వెళ్ళి చూసిన తర్వాత వేరే షాప్కి అయితే వెళ్దాం అనుకున్నాం. మేము ఆకృతికి అయితే వచ్చేసాము. ఇంకా మా ఫ్రెండ్కి లిఫ్ట్ అంటే భయం అన్నమాట. ఎందుకనంటే ఒకసారి లిఫ్ట్ ఆగిపోయింది మేము ఎక్కినప్పుడు. సో తనకి చాలా భయం అప్పటి నుంచి కూడా. మేము ఈ రోజు అయితే రెండే రెండు షాపులకి అయితే వెళ్ళామండి. ఒక షాప్లోనే మాకు అన్నీ దొరికేసినాయి అన్నమాట. ఆకృతిలో తీసుకున్నాం మేము ఈ శారీస్ అయితే. బాగున్నాయి శారీస్.
ఇంకా శారీస్ అయితే శారీస్ అన్నీ కూడా మేము ఇక్కడే తీసుకున్నామండి. సో శారీస్ అయితే బాగున్నాయి, న్యూ కలర్ న్యూ మోడల్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంకా వేరే షాప్కి అయితే వెళ్ళలేదు, ఒక షాప్లోనే తీసేసుకున్నాం అందరం కూడా. నేను ఒక శారీ తీసుకున్నాను, ఇంకా మా ఫ్రెండ్ ఒక శారీ, ఇంకా అలా వాళ్ళైతే ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అక్కళ్ళు అయితే ఇంకా వాళ్ళైతే నాలుగైదు శారీస్ తీసుకున్నారు. ఇంకొకళ్ళేమో పది శారీస్ అయితే తీసుకున్నారు. అన్నీ సెలెక్షన్ చేసేసరికల్లా నేను అక్కడ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అసలు గుర్తులేదన్నమాట. మాటల్లో పడిపోయాం మేమైతే. ఈ శారీ బాగుంది, ఆ శారీ బాగుంది అనుకుంటా వీడియో తీయడం అయితే మర్చిపోయాను నేను. ఈ ఈ బ్లూ కలర్ శారీ అయితే మా ఫ్రెండ్కి సెలెక్ట్ చేశాను. బాగుందా లేదా మీరు కామెంట్ చేసి చెప్పండి. సో శారీ కాస్ట్ ఎంత అన్నది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అన్నట్టు మీరు షాపింగ్ చేసేసుకున్నారా? మా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా బ్లౌజులు కుట్టడమే ఉన్నదన్నమాట. మేము వచ్చింది ఆకృతికి అన్నమాట. సో ఈ షాప్లోనే మా అందరికీ మా అందరికీ శారీస్ అయితే మాకు నచ్చి దొరికినాయి అన్నమాట. సో ఇక్కడైతే ఇంకా మేము భోజనానికి అయితే వచ్చేసాము. ఇంకా చికెన్ బిర్యానీ తింటున్నాము. బిర్యానీ ఇంకా చికెన్ ఫ్రై ఆర్డర్ పెట్టుకున్నాం అన్నమాట. మేమైతే కాంబినేషన్ సూపర్గా ఉంది. ఇంకా బిర్యానీ టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంది. ఈ హోటల్కి రావడం అయితే ఇదే ఫస్ట్ టైం మేము. ఇంకా తాజ్ హోటల్కి అయితే వెళ్ళేవాళ్ళం మేము. సో ఇక్కడికి దగ్గరలో ఉందని చెప్పేసి ఇంకా ఇక్కడికైతే వచ్చాం. ఇక్కడ కూడా ఫుడ్ ఫస్ట్ టైం అన్నమాట టేస్ట్ చేయడం అయితే చాలా బాగుంది నిజంగానే. అన్నట్టు మీరు ఎప్పుడైనా ఈ హోటల్కి వచ్చారా? వచ్చుంటే కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అన్నమాట వెళ్ళడం. నేను పేరు కూడా సరిగా చూడలేదు, కానీ బయట నుంచి అయితే వీడియో తీశానండి. ఎందుకు చూపిస్తున్నాను అంటే కనుక చాలామంది అనుకుంటూ ఉన్నారు వాళ్ళ మొగుళ్ళు తెచ్చి పెడుతుంటే వీళ్ళు మంచిగా ఎంజాయ్ చేసి పార్టీలు అయితే చేసుకుంటున్నారని చెప్పేసి. అందుకనేసి నేను వాళ్ళు ఇంకా కుళ్ళుకోవాలని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. తప్పుకైతే ఎవరు అనుకోకండి, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళకైతే కాదు. ఎందుకంటే వాళ్ళు కష్టపడి మా వాళ్ళకి ఇస్తున్నారు కదా, వాళ్ళు మాకు ఇస్తుంటే మేము ఇలా వాళ్ళ కష్టంతో మేము ఇలా తింటున్నాం కదా, అందుకనే వాళ్ళకి కుళ్ళు వచ్చేస్తుంది అన్నమాట. వాళ్ళ కుళ్ళుకోవాలన్న కొంత నేనైతే ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. మా డబ్బులతో మేము తిన్నా కూడా వాళ్ళకి ఏంటో మరి అసలు నచ్చట్లేదు అన్నమాట. ఎందుకు నచ్చట్లేదు అనేది నాకు ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. మా డబ్బులతో మేము తిన్నా కూడా అంత బాధ ఎందుకు వచ్చేస్తుందో మరి. మేమైతే ఫుల్గా తినేసామన్నమాట. సో నేనైతే అక్కడి నుంచి మళ్ళీ మేము ఇంకా రంగుల కొట్లకైతే వెళ్ళాము. ఆ తర్వాత ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ అన్నమాట. ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్ కూడా తీసుకుంటున్నాము. అదంతా రంగుల కొట్లు అయితే వీడియో తీయలేదండి, ఎందుకంటే లిక్విడ్స్ ఇంకా అవన్నీ కూడా మీకు చూపించేసాను కదా, అందుకని ఇంకా చూపించలేదన్నమాట. ఇది ఫ్యాన్సీ షాప్ అన్నమాట. ఇంకా ఫ్యాన్సీ షాప్లో అయితే ఎక్కువసేపు వీడియో అయితే తీయలేదులేండి. ఇంకా వాళ్ళైతే మా ఫ్రెండ్ వాళ్ళ అక్కలు అయితే వాళ్ళకి షాప్లోకి అన్నీ తీసుకున్నారు. మేము కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇంక ఇప్పుడైతే ఇంకా మ్యాచింగ్ సెంటర్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ మ్యాచింగ్ సెంటర్కి అయితే వచ్చేసాము. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే కనుక జాకెట్ ముక్కలు అయితే తీసుకుందామని వచ్చామండి. పేరెంటాలకి పెట్టడానికి బ్లౌజ్ పీసులు, అలాగే కలసం మీద పెట్టుకోవడానికి, ఇంకా మేము తీసుకున్న శారీస్ మీదకి లైనింగ్ ఇవన్నీ తీసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇది కూడా హోల్సేల్ షాపేనండి. సో మీరు మెయిన్ సెంటర్కి వెళ్ళారంటే అవన్నీ కూడా మనకి హోల్సేల్ షాప్లే ఉంటాయి. అన్నీ కాదులేండి, ఫస్ట్లో స్టార్టింగ్లోనే ఉంటాయి ఇవైతే. ఇక్కడైతే మేము మాకు ఏవైతే కావాలో అవన్నీ కూడా ఇక్కడ తీసుకున్నాము. మేము శారీ పట్టుకెళ్ళాం కదా, శారీ మీదకి మ్యాచింగ్ లంగా కూడా తీసేసుకున్నాం అన్నమాట. అన్నట్టు మీరు వరలక్ష్మి వ్రతం షాపింగ్ చేస్తారా? చేసినట్టయితే నాతో షేర్ చేసుకోండి. మేమైతే షాపింగ్ అయితే చేసేసాము. మేము ఏమేమి షాపింగ్ చేసాము అంటే కనుక నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను నేను ఏ షాపింగ్ చేశాను అన్నది అంతా కూడా. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.